ఫ్రెండ్స్, మీరు జీవితంలో ఎంత సక్సెస్ అయ్యారో తెలుసుకోవాలంటే ఎప్పుడూ మీ ఫ్రెండ్స్ని అడగకండి, మీ శత్రువులను చూడండి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఏం చేస్తారో తెలుసా? అరే నువ్వు తోపురా, నువ్వు ఏం చేసినా సూపర్రా అంటూ భుజం తట్టి మనల్ని ఫుల్ హ్యాపీ చేస్తారు. కాని మన శత్రువు ఉన్నాడే, వాడు మనం చేసే ప్రతి మంచి పనిని చూసి విమర్శిస్తూ కుళ్ళుకుంటూ ఏం చేయలేక వాడింట్లో వాళ్ళని వాడే తిట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. అదే అసలు సక్సెస్ అంటే. అప్పుడు అర్థమవుతుంది మనోడు గట్టిగా కొట్టాడ్రా అని. ఇప్పుడు సరిగ్గా ఇదే సీన్ భారత్ పాకిస్తాన్ మధ్య నడుస్తోంది ఫ్రెండ్స్. మొన్న రాత్రి అమెరికాతో ఇండియా చేసుకున్న ఆ బిగ్ ట్రేడ్ డీల్ చూశారా? ఆ విషయం గురించి మన గవర్నమెంట్ చెప్తే మనకేమనిపిస్తుంది? సరేలే, వాళ్ల డబ్బా వాళ్లే కొట్టుకుంటారు అని. కాని దీని అసలు రేంజ్ ఎంతంటే మన పక్కనే ఉన్న పాకిస్తానీయుల రియాక్షన్ చూడాలి. వాళ్ల ఏడుపు చూస్తే మనకు వచ్చే కిక్కు వేరే లెవెల్. అందుకే ఫ్రెండ్స్, ఈరోజు భారత్ డీల్ తర్వాత పాకిస్తానీయుల రియాక్షన్ చూద్దాం. కానీ అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీరు ఎక్కడ్నుంచి ఈ వీడియో చూస్తున్నారో కామెంట్స్లో చెప్పండి. ఫ్రెండ్స్, ముందుగా ఒక పాపులర్ అకౌంట్లో ఒకాయన ఏమన్నాడో తెలుసా? అసలు ట్రంప్కి ఇండియాతో డీల్ చేసుకుంటే ఏం దొరికింది అంటూ మొదలుపెట్టి చీప్ రేట్కి ఆయిల్, బిజినెస్ పార్ట్నర్షిప్స్, కోట్లలో ఇన్వెస్ట్మెంట్ డీల్స్ అని లిస్ట్ చదివేశాడు. మరి అదే ట్రంప్ పాకిస్తాన్ వైపు చూస్తే ఏం దొరికింది భయ్యా అంటూ అడిగి అతడే సమాధానం చెప్పుకున్నాడు. మెర్సినరీస్ అంటే డాలర్ల కోసం ఎవర్నైనా వేసేసే కిరాయి సైనికులు. ఇది ఎవరు చెప్తున్నారు తెలుసా? పాకిస్తానీయులే తమ ఆర్మీ గురించి. పాపం ఫ్రెండ్స్, ఒకేసారి ఆజాదీ వచ్చిన రెండు దేశాల మధ్య తేడా చూస్తుంటే వాళ్లకే పిచ్చెక్కిపోతోంది. ఇంకో అకౌంట్లో అయితే సెటైర్లు మామూలుగా లేవు. ట్రంప్ మామా భలే ఆడావు కదా, మా ఫీల్డ్ మార్షల్ని నువ్వే నా ఫేవరెట్రా అంటూ ములగ చెట్టెక్కించి తీరా టైమొచ్చేసరికి వాళ్ల నెత్తిన కాలు పెట్టి భారత్తో డీల్ సెట్ చేసుకున్నావు, ఇప్పుడు మమ్మల్ని పాతబట్టల్లా పక్కన పడేస్తావ్ అంటూ వాపోతున్నారు. వీళ్ల మాటలు వింటుంటేనే ఎంత డెస్పరేట్గా ఉన్నారో అర్థమవుతోంది. ఇక సోషల్ మీడియాలో కామెడీ అంటే ఫుల్ ప్యాక్. మొన్నటిదాకా బంగ్లాదేశ్ పెద్దాయన మహ్మద్ యూనస్ గారు ఏమన్నారో తెలుసా? ట్రంప్ మాకు చాలా క్లోజ్, ఇండియా కంటే మాకే తక్కువ టారిఫ్స్, రేపు చూడండి అమెరికాలో ఇండియన్ టెక్స్టైల్ మార్కెట్ని మేమే తినేస్తాం అని పెద్ద పెద్ద డైలాగులు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఇండియాపై టారిఫ్ ఎంత తెలుసా? కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే. చైనా, పాకిస్తాన్, వియత్నాం వాళ్ళందరికంటే తక్కువ. అంటే టెక్స్టైల్ మార్కెట్లో ఇండియా రేంజ్ ఇక ఎక్కడికో వెళ్లబోతోంది. పాపం ఆ పెద్దాయన ప్లాన్ ఫుల్ రివర్స్ కొట్టింది. ఇప్పుడు ఫ్రెండ్స్, ఒక స్పెషల్ క్యారెక్టర్ గురించి చెప్తాను. ఈయన పేరు జావేద్ హసన్.
గట్టి యాంటీ ఇండియా బ్యాచ్. ఈయన ఏమంటున్నాడో వింటే నవ్వు ఆపుకోలేరు. ఇండియా అసలు ట్రంప్ని నోబెల్ ప్రైజ్కి నామినేట్ చేయలేదు, యుద్ధం ఆపినందుకు thanks కూడా చెప్పలేదు, గాజాకి సైన్యాన్ని కూడా పంపలేదు. అయినా సరే పాకిస్తాన్ కంటే బెటర్ డీల్ కొట్టేశారు అంటూ తల బాదుకుంటున్నాడు. ఏడాది మొత్తం ట్రంప్ ఫ్యామిలీకి లంచాలు, వాళ్ల కంపెనీల్లో ఇన్వెస్ట్మెంట్లు, క్రిప్టోలో కోట్లు అన్నీ చేసినా పాకిస్తాన్కి మిగిలింది చిల్లి గవ్వ కూడా కాదు. మరోవైపు భారత్కి మాత్రం అమెరికా నుంచి కుంభవృష్టిలా ఇన్వెస్ట్మెంట్స్. పెద్ద పెద్ద కంపెనీలు ఇండియాలో వరల్డ్లోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్లు కడుతున్నాయి. అంటే ఫ్యూచర్లో ఇండియా డేటా కింగ్ మాత్రమే కాదు, గ్లోబల్ టెక్ హబ్ కూడా. ఇక పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ పరిస్థితైతే ముందు నుయ్యి, వెనుక గొయ్యి. లోపల బలూచీలు, బయట భారత్ దౌత్యనీతి. ఎవరికీ ముఖం చూపించుకోలేక గత నలభై ఎనిమిది గంటలుగా టీవీలో కూడా కనిపించడం లేదంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో మీరు ఊహించుకోండి. మరియు ఫ్రెండ్స్, ఇదంతా కేవలం ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా ముందుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పటి వరకు జై హింద్, జై భారత్.